యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక మనం లేట్ చేయకుండా తిరువణ్ణామలై వీడియోని ఇంకా మీతో నేను షేర్ చేసేస్తున్నాను. ఇక నేనైతే ఈ సంవత్సరము వైశాఖ పౌర్ణమి రోజు వెళ్తున్నాను. నేను చాలా రోజుల నుంచి ఒక డ్రీమ్ అని చెప్పొచ్చు తిరువణ్ణామలైకి వెళ్ళడము. మనకి ఆల్మోస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తానే తిరువణ్ణామలై గురించి చాగంటి గారు చాలా ప్రవచనాల్లోనే చెప్పారు. తిరువణ్ణామలై ప్రత్యేకత గురించి, గిరి ప్రదక్షిణ చేస్తే ఎటువంటి మనకి ఫలితాలు ఉంటాయి, అవన్నీ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు. నేనేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మేము ఎలా వెళ్ళాము, మా ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం ఎలా ఉన్నది అనేది మీతో షేర్ చేస్తాను. ఇక మేమైతే పౌర్ణమి రోజు వెళ్తున్నాం కాబట్టి ఇక 2 డేస్ హాలిడేస్ ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం వెళ్తున్నాము, పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనేసి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళున్నారు, హాఫ్ డే స్కూల్ కాబట్టి వచ్చేసారు. ఇంతలో డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు. మధ్యాహ్నం లంచ్ తినేసాయి బయలుదేరుతున్నాం అనమాట. ఇక ఇంతలో నేను పర్పుల్లో ఒక ఆర్డర్ అయితే పెట్టున్నాను. ఇంకా సన్ స్క్రీన్ వాడుతున్నాను వుడ్ వైప్స్ వాళ్ళది. ఇంకా లిప్ బామ్, వాటర్ ప్రూఫ్ కాజల్ అయితే పెట్టాను, అది కూడా వచ్చేసింది ఎలాగో మేము వెళ్ళక ముందే. ఇక అందరం ఇంకైతే రెడీ అయిపోయి తీసుకొని మా వారు బండిలో వెళ్ళిపోయారు. ఇక తమ్ముడు మేమైతే ఆటోలో వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చి అయితే వచ్చేసాము. ఇక మనకి ఇక్కడ నుంచే వేలూరుకి బస్సులో వెళ్ళాలి, వేలూరు నుంచి తిరువణ్ణామలైకి ఇంకొక బస్సులో అయితే వెళ్ళాలి. మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఇక మాకు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్సే. ఇక మనకి వేలూరుకే ఇంతమంది జనాలు ఉన్నారు. ఇక వేలూరులో చూసేయాలంటే నాకైతే ఒక్కసారి దిమ్మ తిరిగిందనమాట. ఇక మనకి బస్ స్టాండ్లో 3 కంపార్ట్మెంట్లు అయితే ఉంటాయి బస్సు ఆగడానికి. ఒక బస్సు కూడా లోపల వరకు వచ్చి బస్ స్టాండ్లో ఆగేంత టైం కూడా ఇక్కడ జనాలు అయితే ఇవ్వలేదు. ఒక రోడ్లోనే ఎక్కేస్తున్నారనమాట. ఇంకా పిల్లలకి ఏదైనా కొనిద్దామనేసి అంగడికి అయితే తీసుకొని వచ్చాను. మా చిన్నోడైతే బిస్కెట్లు తీసుకున్నాడు అనమాట. ఇంతలో ఒక బస్సు అయితే వచ్చింది. ఆ బస్సును అయితే చూపిస్తాను చూడండి. నేను చెప్పినట్టు రోడ్లోనే ఎక్కేశారు బస్సుని. బస్ స్టాండ్ లోపల వరకు కూడా రానివ్వలేదు. బస్సు మొత్తం ఫుల్ అయిపోయింది. కనీసం ఫుట్పాత్ పైన కూడా వెళ్ళిపోతున్నారు. అలా ఉందన్నమాట డిమాండ్ బస్సులకి. ఇక ఒకరైతే చెప్పారు స్పెషల్ బస్సులు వేలూరు బస్ స్టాండ్ బయట వస్తాయి, అక్కడికి వెళ్ళి ఎక్కచ్చు అనేసి. మేమైతే ఇంకా పిల్లల్ని తీసుకొని నడుచుకుంటూ వేలూరు బస్ స్టాండ్ బయటకు అయితే వచ్చాము. ఇక్కడ కూడా చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి బస్ స్టాండ్ లోపలే ఫుల్ అయిపోయి డోర్లు కూడా క్లోజ్ చేసేసి బస్సులు అయితే వస్తున్నాయి. కాసేపు అయితే వెయిట్ చేసాము. ఇంతలోనే సడన్గా పెద్ద వర్షం అయితే పడింది. ఇక్కడ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఆటోలు, ఒక ప్రైవేట్ మినీ వ్యాన్లు కూడా వెళ్తున్నాయి. వాళ్ళైతే 300 ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మేము చాలాసేపు వెయిట్ చేసాము. ఒక బస్సు కూడా ఖాళీగా రావడం లేదు. అందులో 100 కిలోమీటర్లు వెళ్ళాలి. నిలబడుకొని పిల్లలతో వెళ్ళడం అంటే ఇంకా మామూలుగా విషయం కాదు. మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలి ఇంకా అనేసి ఇంకా 300 రూపీస్ అయినా సరే ఇంకా పిల్లల్ని మేమందరం ఈ మినీ వ్యాన్లో అయితే ఎక్కేసాము. ఇంకా మేము మినీ వ్యాన్లో 6 గంటలకు ఎక్కితే వాళ్ళు అక్కడ వేలూరులో 7 గంటల 15 నిమిషాలకైతే స్టార్ట్ చేశాడు.
ఇంకా మేము చూస్తున్నట్టయితే వేలూరులో పెద్ద వర్షానికి వర్షం మొత్తం నీళ్ళు మొత్తం నిండిపోయిందనమాట. చిన్నోడు పాపం నిద్ర వచ్చేసి పడుకునేశాడు. ఇక మేము తిరువణ్ణామలైకి రీచ్ అయ్యేసరికి నైట్ వచ్చేసి 9:15 అయింది. ఇక నాకు ఒక విషయం అయితే నచ్చలేదు. మన బస్సుల్ని కానీ ఏ బండ్లు కానీ మనకి లోపలికైతే అలో చేయడం లేదు. హైవేలైనా ఆపేస్తున్నారు. ఒక్క గవర్నమెంట్ బస్సుల్ని, అది కూడా తమిళనాడు బస్సుల్ని అలో చేస్తున్నారనమాట. ఇంకా ఎవరు కార్లో వచ్చినా టూ వీలర్లో వచ్చినా అందరూ ఈ హైవేలోనే ఆపేయాల్సిందే, కార్లు కానీ టూ వీలర్లు కానీ. ఇక్కడ నుంచి మనము నడుచుకుంటూ కాస్త ముందుకైతే వచ్చామంటే హైవే దాటుకుంటే ఇక్కడైతే షేర్ ఆటోలు ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా బస్సులు మాత్రమే అలో చేస్తున్నారు, అది కూడా గవర్నమెంట్ బస్సులు, తమిళనాడు బస్సుల్ని అలో చేస్తున్నారు. పాపం చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని అందరూ ఇక్కడి నుంచే నడుచుకుంటూ కాస్త ముందుకైతే వెళ్తున్నారు. అక్కడైతే షేర్ ఆటోలు ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే ఇక్కడ నుంచి 20 రూపీస్ అంట. ఇక మనం ఇప్పుడు ఆటో వాళ్ళకి కూడా గిరాకీ కాబట్టి 30 రూపీస్ అని అన్నారు ఒక మనిషికి. ఇంకా ఏం చేయలేక పిల్లలు అందులో నిద్రలో ఉన్నారు. ఇంత దూరం నడుచుకొని వెళ్తే మళ్ళీ అక్కడ గిరి ప్రదక్షిణ చేయాలి అన్నసి ఇంకా మేము ఆటో అయితే ఎక్కేసాము. ఈ ఆటో కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఒక్కొక్క ఆటో దొరకడం కూడా కష్టం అయిపోతుంది. లేట్ నైట్ అవ్వడంతో ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ట్రాఫిక్తో రోడ్డు మొత్తం అసలు క్లోజ్ అయిపోయింది. ఇక మాకు ఈ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక అరగంట సేపు పట్టింది ఈశాన్యలింగం దగ్గరికి వెళ్ళడానికి. వీళ్ళు అందరూ కూడా హైవే నుంచి నడుచుకుంటూ వస్తున్న వాళ్ళే. ఇంకా ఏదైతే మేము ఈశాన్యలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. కర్పూరం అంటించేసి మా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా ఏ ఆటంకాలు లేకుండా జరగాలనేసి ఇక్కడ మొక్కునేసి ఈశాన్యలింగం దగ్గర నుంచి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. అస్సలు ఇక్కడైతే క్రౌడ్ అయితే మామూలుగా లేదు. నేనైతే చాలా చాలా ఆశ్చర్యపడ్డ ఒక విషయం అనమాట. ఈశాన్యలింగం దగ్గర కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ 5 రకాల సాంబ్రాణి అయితే అమ్ముతున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం చూడడము. 5 రకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంది. నేను కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. 60 రూపీస్ అని చెప్పారు. ఇక ఈశాన్యలింగం దగ్గర గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు 10:30 అయిందనమాట టైము. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ చేసాము. ఇక్కడ నాకు ఒకరు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మనము ఏ లింగం దగ్గర అయితే స్టార్ట్ చేసామో ఆ లింగం దగ్గరే ఏం చేయాలంట. నిజమేనా? మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకైతే ఐస్ క్రీమ్ ఇప్పించేసాము. పిల్లలు నైట్ డిన్నర్ కూడా చేయలేదు. ఇంకా మనకి డబ్బులు తీసుకొని వెళ్ళాలి, కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంది. టిఫిన్ దగ్గర నుంచి వాటర్ బాటిల్ దగ్గర నుంచి హోటల్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా మేము రాజగోపురం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కూడా మేము వాయుగుండంలో కర్పూరం అనేది వెలిగించేసాము. ఆ వాయుగుండం దగ్గరికి వెళ్ళడానికైతే 20 మినిట్స్ పట్టింది. రిటర్న్ రావడానికి 20 మినిట్స్ పట్టింది. అంత జనాలు ఉన్నారనమాట.
ఇక నైట్ అయితే రాజగోపురం చాలా చాలా అందంగా కనిపించింది. ఇంకా పగలు వస్తే ఇంకా బాగుండేదేమో. ఈసారి పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు ఖాళీ టైంలో రావాలి అని అయితే డిసైడ్ అయ్యాము. పాపం పిల్లలు చాలా నిద్రలో ఉన్నారు. అయినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే పెట్టలేదు. చిన్న పిల్లల్ని తీసుకొని వస్తే కనుక వాళ్ళని ఈ జనాల్లో నడిపించడం చాలా కష్టము. ఆల్మోస్ట్ ఎత్తుకొని తిప్పాల్సిందే. ప్రతి ఒక్క లింగం దగ్గర కూడా మనకి ఇలా అయితే బోర్డు పెట్టున్నారు. ఎన్ని కిలోమీటర్స్ వచ్చాము, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి, ఇంకా ఎన్ని లింగాలు ఉన్నాయని కూడా మనకి అక్కడ బోర్డులో అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ తిరువణ్ణామలైలో ఒక అమ్మవారి గుడి దగ్గర ఇలా నిమ్మకాయలను చూసి నేనైతే షాక్ అయ్యాను. ఏంటి ఇక్కడ నిమ్మకాయల పండగ ఏమన్నా జరుగుతుందా అని అనుకున్నాను. అక్కడ వాళ్ళని అడిగితే పౌర్ణమి రోజు అమ్మవారి దగ్గర వాళ్ళకు వాళ్ళు ఇలా నిమ్మకాయ దిష్టి తీసుకుంటే మంచిదన్నారు. మేము కూడా అందరం నిమ్మకాయలు తీసుకొని వచ్చి దిష్టి అయితే తీసేసుకొని మళ్ళీ మా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మన ఊర్లో 10 రూపాయలు అమ్మే సోడా తిరువణ్ణామలైలో 25 రూపాయలు చెప్పారు. ఇంకా ఒక్క సోడా మాత్రమే తీసిచ్చారనమాట మా ఆయన. ఇంకా తాగేసి మళ్ళీ ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాము. ఇంకా పిల్లలైతే పాపం చాలా మాకు కోఆపరేట్ చేశారు. ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. క్రౌడ్లో 14 కిలోమీటర్లు పిల్లలు నడవడం అనేది మామూలు విషయం కాదు. మనకే నిద్రకు తట్టుకోలేము. అలాంటిది పిల్లలు కంట్రోల్ చేసుకొని ఇంతమంది పిల్లలు నడుస్తున్నారంటే నాకైతే గ్రేట్ అనిపించింది. ఇక్కడ ఒక దగ్గర ఈ గడ్డ అయితే అమ్ముతున్నారనమాట. ఇది చూడడానికి మనకి అరటి తండు ఉంటది కదా, అలా ఉంది. ఒక పీస్ 30 రూపీస్, 60 రూపీస్ అయితే చెప్పారు. నిమ్మకాయ ఇంకా చక్కెర అయితే రాసిస్తున్నారనమాట. ఇంకా డాడీ అయితే ఒక పీస్ తీసుకున్నాడు. ఇంకా పిల్లలు చాలా అలసిపోయారు. అప్పటికే ఫుల్ నిద్ర వస్తుంది వాళ్ళకి. ఒక దగ్గర అయితే కాసేపు కూర్చున్నాము. ఇంకా వాళ్ళ మామ పైన అయితే ముగ్గురు అలా పడుకునేసారు కాసేపు. ఇంకా మళ్ళీ మేమైతే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాము. ఇక్కడ రమణాశ్రమం దగ్గరకు అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇక మేము వెళ్ళింది లేట్ నైట్ కాబట్టి క్లోజ్ చేసేస్తున్నారు. ఇక నేనైతే చాగంటి గారు చెప్తూ ఉంటే యూట్యూబ్లో ఏమో అనుకున్నాను, కానీ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే నాకు తెలిసింది తిరువణ్ణామలైకి వెళ్ళడము ఇంకా స్వామి ఆజ్ఞ లేనిదే వీలవదనేసి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వేలూరులో మాకు బస్సులు దొరకడం కష్టం అయిపోయింది కదా తిరువణ్ణామలైకి. నాకైతే చాలా బాధేసింది. ఎక్కడ మనం పౌర్ణమి అయిపోయేలోపు వెళ్ళలేమేమో తిరువణ్ణామలైకి అనిపించింది. ఇంకా ఎలాగో అలాగా ఆ టైంకి మనం అక్కడ రీచ్ అవ్వాలని రాసుంటాడు అనుకుంటాను. ఇంకా లేట్ నైట్ అయినా కూడా మేమైతే రీచ్ అయిపోయి గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఎంత అవస్థ పడినామో బస్కి, అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా కాస్త ఇబ్బంది అయింది. ఇంకా రిటర్న్ వచ్చేసాము. వేలూరుకి వచ్చేసరికి పొద్దున 6 అయిందనమాట.
తో కాసేపు అక్కడక్కడ కూర్చొని గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసరికి మాకు 5 గంటల సమయం అయితే పట్టింది. ఇక మేమైతే వేలూరుకి వచ్చేసి బస్ కోసం వెయిట్ చేసాము. బస్ అయితే వచ్చేసింది. పిల్లలు బస్సు ఎక్కగానే పడుకునేశారు. ఇంకా మేమైతే చిత్తూరుకి రీచ్ అయిపోయాము. తమ్ముడు వాళ్ళు ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నారు. మేము మా ఇంటికైతే వచ్చేసాము. ఆ దేవుడు ఆశీర్వాదాలతో ఫస్ట్ టైము వైశాఖ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ తిరువణ్ణామలైలో అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇంకా ఈ వీడియో అంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొకసారి వెళ్తే మళ్ళీ మీతో షేర్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.